ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఏమయ్యా, లోకంలో శ్రీ మహావిష్ణువు చాలా అందగాడని చెప్తాం కదా, తెల్లవారులిస్తే మహానుభావుడు, ఆయన అందమే అందం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురీశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అటువంటి విష్ణువు శంకరుడి గురించి తపస్సు చేశాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో దేవాలయం ఉంది, నేత్రార్పణేశ్వరుడిని వెయ్యి పూజలతో పూజ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తే ఒక పువ్వు మాయం చేశాడు శంకరుడు. ఏం చేస్తాడో చూద్దామని, రామ కమలపత్రాక్ష, నా కన్ను తామర పువ్వులా ఉంటుందని బాణంతో కన్ను పెరికి శంకరుడి పాదాల మీద పూజ చేశాడు. నేత్రార్పణేశ్వర దేవాలయం అని ఇప్పటికీ ఉంది. వెంటనే శంకరుడు సాక్షాత్కరించి ఏం కావాలన్నాడు. నీ శరీరంలో అర్ధభాగం ఇమ్మన్నాడు. హరికి అర్ధభాగం ఇచ్చాడు. అది హరిహరమూర్తి. ఇప్పటికే హైదరాబాద్ ఫిలిం నగర్లో అద్భుతమైనటువంటి శిల్పం ఉంటుంది హరిహరమూర్తి. దాన్ని తిక్కన గారికి ప్రత్యక్షం అయ్యాడు. అటువంటి స్వరూపం, అంతటి అందగాడు. దూర్జటి దాన్ని దృష్టిలో పెట్టుకుని అంటాడు, వన్నీ ఏనుగుతోలు దుప్పటము, కట్టుకునేదా ఏనుగుతోలు శంకరుడు. పైగా వన్నీ ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటంబు, తినే అన్నమా విషం తింటుంటాడు. అంటే ఎప్పుడో తిన్నాడు హలాహలం. బువ్వా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాలము, బ్రహ్మకపాలాన్ని చేతిలో గిన్నె కింద పట్టుకున్నాడు. చేగిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు, బ్రహ్మాండమైన పాము మెళ్ళో వేసుకున్నాడు. ఎవడి దగ్గరికి వెళ్ళి దండం పెడతాడు. చిత్రం ఏమిటంటే, ఉగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియుం తెలిసియుం నీపాద మూలంబునం చేర్చిన్ నారాయణుడెట్లు మానసమునన్. మరి ఇలా ఉంటామంటారు కదా, అంత అందగాడు విష్ణు అంటారు కదా, మరి ఆయన నీకోసం తపస్సు చేసి నీ పాదముల యందు తన మనస్సు పెట్టి నీ శరీరంలో అర్ధభాగం ఎందుకు పుచ్చుకున్నాడు అంటే దాని అర్థం ఏమిటంటే, పైకి ఇలా కనపడతావు కానీ అసలు నీ సౌందర్యము సౌందర్యములకు గని. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని లింగపురాణంలో వ్యాస భగవానుడు. అంతటి ముగ్ధమోహన సౌందర్యం అయింది. అలా ఉంటాడు నిలబడితే. కాబట్టి అంతటి అందగాడు. ఆకారమున అతడు బలమేటి ఎందుమా ఆకారమెట్టిదో అరయరాదు. కులగోత్రములు రెండు తెలియదమందుమా తల్లిదండ్రులిప్పుడు ధరణిలేరు. లోకంలో అందరికీ తల్లి ఆయనే, తండ్రి ఆయనే. అయినప్పుడు ఇంకా ఆయనకి తల్లి తండ్రి ఉంటే ఆయన కూడా ఒకళ్ళకి పుట్టినవాడు అవుతాడు, పరిమితం అయిపోయినవాడు అయిపోతాడు. అది స్తోత్రమా విమర్శ?
అయినప్పుడు ఒంటివాడు చిలువా దేవుండు చూడడే, ఆఖరికి మిగిలిపోయిన వాడే మిగిలిపోయేవాడు ఎవరంటే ఆయన ఒక్కడే. మేకలు వెయ్యింజన్నను భాసురముగ నొక్క కోతి పర్ణంబెక్కున్న ఆ కోతులు వెయ్యింజన్నను కోకోయని కొంకి నక్క కోయని కూషన్ అంటారు జానపదులు. అన్నీ ఆఖరికి చిట్ట చివరికి శంకరుడిలోకి వెళ్ళిపోతే మహాప్రళయంలో ఆయన ఒక్కడే మిగిలిపోతాడు. ఆఖరికి ఆవిడ ఆయన మహాప్రళయ తాండవం చేస్తుంటే అమ్మవారు సంహార ప్రక్రియ చేయకూడదు, తల్లి అంటే ప్రేమైకమూర్తి కాబట్టి ఆవిడ ఒక్కతే నిలబడి ఆ తాండవం చూస్తుంది. మహాప్రళయ సాక్షిణి. ఆ మహాప్రళయంలో తాండవం చేసి జీవులందరినీ తాను పొందేసి కటిక చీకటి ఏర్పడి సూర్యచంద్రుల గమనం కూడా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత తనలో తాను రమిస్తూ జీవులందరి యొక్క కర్మశేషములను కూడా తన శరీరమునకు భస్మగా అలుదుకుని కూర్చుంటాడు. ఆయన తప్ప ఏమీ ఉండదు. ఒంటివాడు తెలుపనొంటివాడు దేవుండు చూడడే, అది ఆయన యొక్క గొప్పతనం. మళ్ళీ ఆయనలోంచే సృష్టి వస్తుంది. ఇది పైకి ఇంకోలా చెప్తున్నాడు, పాపం ఒక్కడు దేవుడు చూడాలి ఆయన. ఎవరు? శివుడే బ్రహ్మచారిగా తన గురించి తాను వ్యతిరేకంగా చెప్పుకుంటున్నాడు. ఎంతటి త్యాగమూర్తి! ఆయనకి బాహ్య ఆడంబరాలు నచ్చుతాయా? నిలబడగలదా? విసిరితే నిప్పు రేవకుండా ఉంటుందా? చూస్తున్నాడు. అందుకని దేవుండు చూడడే, మాయచేతో కపట మంత్రములనో మగువ నిన్ను ఎట్లు మరగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు, నీకు తగినవాడు కాడు. అసలు నేను ఒకటి చెప్పనా, నువ్వు ఇంత తపస్సు చేసేస్తున్నావు కదా, శంకరుడు ప్రత్యక్షం అయిపోయాడు అనుకో, ఏమండి నన్ను మీ దాన్ని చేసుకోండి అని అడిగావు అనుకో, తప్పకుండా అలాగే చేసుకుంటాను పార్వతి అన్నాడు అనుకో, కళ్యాణం చేసుకోవాలి కదా మీ ఇద్దరు, కళ్యాణం చేసుకోవాలనుకో మీరిద్దరూ పీటల మీదకి రావాలి కదా, నువ్వేం కట్టుకుంటావు? చీనీ చీనాంబరాలు కట్టుకుంటావు. ఎందుకని? రత్నములకు వజ్రములకు గని అయినటువంటి హిమవత్ పర్వతం నీ తండ్రి, అటువంటి చీర కడతాడు, అన్ని నగలు పెడతాడు. ఆయన ఏనుగు చర్మం కట్టుకొస్తాడు, ఈ రెండింటికి మూడేలా? చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్నకంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని, చందనగంధంబు రమ జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని, అలాగే పువ్వుల దండలు భోగియై తురమడు వెలయింతరే లేనిరే వెలుగు కాని, ఊరనుండ నొల్లడు ఒలుకులలో కాని, ఎనయ సింహమెక్కడిద్దు కాని, చిలువా ఏమి చెప్ప. ఆయన నీకు కావలసినటువంటి వాడు. రేపు పొద్దున్న ఏం చేస్తాడో తెలుసా? చీనాంబరంబులు చెలువప్ప కట్టడు. మీ నాన్నగారు మంచి కాశ్మీర్ పట్టుపంచె తీసుకొచ్చి శంకరా కట్టుకోండి అని అల్లుడికి ఇచ్చి పెళ్లిపీటల మీద కట్టుకోవాలంటే మామయ్యగారండి నాకు అలవాట్లేదండి అని ఓ ఏనుగు తోలు కట్టుకొస్తాడు. బాగుంటుందా? ఆ తోలు నీ పట్టు చీర ముడేస్తారా చెప్పు?
అసలు నిజానికి ఆయన అలా ఏనుగుతోలు ఎందుకు కట్టుకుంటాడో నేను మీకు మనవి చేశాను కదా. ఆయన భక్తిని మెచ్చుకుంటాడు, అందుకు కట్టుకున్నాడు, భక్తుడి కోరిక తీర్చడానికి. రెండు ఏనుగు అన్న మాటకు అర్థం ఏంటంటే గజ, కొంచెం మార్చండి జగ, జగత్తుగా కనపడేది మాయ, జాయితే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోయేది మాయ. మాయని ఒలిచి కట్టుకుంటాడంటే మాయని వశం చేసుకున్నవాడని గుర్తు. అది కరిచర్మాంబరధరుడు అన్న మాటకు అర్థం. నాగచర్మాంబరధర అంటారు. ఇది దాచాడు, దాచి చెప్తున్నాడు, చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబు కాని, రత్నకంకణములు రమణుడై తొరగడు ఫణిరాజ ఫణిరాజ ఫణిలోకరాజ కంకణము కాని. రేపు మీ నాన్నగారు మంచి మంచి రత్న కంకణాలు తీసుకొచ్చి అల్లుడా వేసుకోబోయ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని అక్కడ పెడితే ఇవేం వేసుకోవడం మాయగారండి, నా దగ్గర ఇంకా మంచి ఉన్నాయండి అని పెట్లు తీస్తాడు. అందులో ఉంటాయి బుట్టల్లో రకరకాల సైజులు, వేళ్లకి పెట్టుకునే చిన్ని పాములు, ఈ చేతికి కట్టుకునే పాములు, ఇక్కడ కట్టుకునే పాములు, మెళ్ళో పాములు, ఇవన్నీ వేసుకుని కాలికి కూడా ఓ పాము కట్టు కూర్చుంటాడు. అప్పుడు నువ్వు పెళ్లి కూతురు కదూ, నువ్వు ఇలా తెరతీసి తల మీద పెడదాం జీలకర్ర బెల్లమని ఇలా చూసేటప్పటికి భూస్ అంటుంది. పాణిగ్రహణం చేద్దామని చెప్పి ఇలా పెడితే ఆ చేతి మించి ఓ పిల్ల పాము లేస్తుంది. చేస్తావా? చేసుకుంటావా పెళ్ళి? ఎందుకమ్మా నీకు రత్నకంకణములు రమణుడై తొడగడు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఏమంటే కాసిన బియ్యం ఇస్తాను తీసుకుంటారు ఏంటంటే పుచ్చుకుంటారు. నల్ల కంబళి కూడా దానం పుచ్చుకుంటారు, నల్ల నువ్వులు పుచ్చుకుంటారు. యువతల వాళ్ళని అనుగ్రహించడానికి చేతకాక పుచ్చుకుంటున్నారని నేను అన్ను, నారాయణ స్వరూపులై పుచ్చుకుంటున్నారు యువతల వాళ్ళని అనుగ్రహించడానికి. ఏదైనా దానం చేస్తే పుచ్చుకుంటామనే వాళ్ళు ఉంటారు. ఏమంటే ఒక్క త్రాచుపాము దానం చేస్తాం పుచ్చుకుంటారా అంటే ఎవరైనా పుచ్చుకుంటారా? ఎవ్వరూ పుచ్చుకోరు. ఆవు పుచ్చుకుంటారు, ఇంకా ఏనుగు పుచ్చుకుంటారు, గుర్రం పుచ్చుకుంటారు. కానీ పాము ఎవరు పుచ్చుకుంటారు? పాము మృత్యువునకు సంకేతం. అటువంటి పాము ఆయనకు ఆభరణం, అంటే మృత్యువునకు మృత్యు ఆయన, అది దాని గుర్తు. పైగా వాసుకి లాంటి సర్పాలు సామాన్యమైన సర్పాలు కావు, వాసుకి ఆదిశేషుడు లాంటి సర్పాలు ఆయనకి ఆభరణములు. అంటే ఆయన విరాట్ స్వరూపం అలా ఉంటుంది. కాబట్టి రత్నకంకణములు రమణుడై తొరగడు పనిలోకరాజ కంకణము కాని. పాములు కట్టుకుంటాడు, బాగుంటుందా? శంకరాచార్యులు వారు అద్భుతం చేశారు సౌందర్యలహరిలో. అమ్మవారి కళ్ళల్లో నవరసాలు చెప్పవలసి వచ్చింది. మిగిలిన రసాలు చెప్పచ్చు. శివే శృంగారార్ధ్ర, శంకరుడి పేరు చెప్పేటప్పటికి ఆవిడ కళ్ళలో శృంగార రసం కనపడుతుంది. ఏదో ఆవిడ కళ్ళల్లో రోషం కనపడాలి. శంకరుణ్ణి పొగుడుతుంటే నాకు భర్తే అన్నట్టుగా గంగమ్మ ఇలా చూసింది, ఇలా పైకి చూసింది, కళ్ళెర్రబడ్డాయిట. ఏమిటో ధరించాడు నిన్నంతే, మంగళసూత్రం నాకు కట్టాడు. ఎంత పార్వతీదేవి అయితే మాత్రం సవతిని ఒప్పుకుంటుంది ఏమిటి?
మీకు చెల్లెల్లాంటి దాన్ని అంటే ఎంతమందినైనా ఇంటికి రానిస్తుంది, కానీ ఇంకోలా మాట్లాడితే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. లోకంలో ఏ స్త్రీకైనా అది సహజ విశేషం. కాబట్టి సవతి కదూ గంగమ్మ అలా చూస్తే ఇలా చూసిందిట, కళ్ళు ఎర్రబడ్డాయిట అమ్మవారికి. ఇవన్నీ బాగానే చెప్పారు శంకరాచార్యులు. అమ్మవారు భయపడిందని చెప్పడం ఎలా? ఆవిడ ఆదిశక్తి, ఆవిడ ఎలా భయపడుతుంది? ఆవిడ మహిషాసురాది రాక్షసులను నిర్జించిన తల్లి, ఆవిడ భయపడుతుందా? మరి భయం ఎలా చెప్పడం అంటే శంకరులు చమత్కారం చేశారు. ఆవిడ ఎడం పక్కన ఉంటుంది, శంకరుడేమో ఇలా ఆవిడికి కుడి పక్కన కూర్చుని ఉంటాడు, ఆయనకి ఎడం పక్కన కూర్చుని ఉంటుంది ఆవిడ. ఓ సరస్వతీదేవి ఆయన మీద కీర్తనలు చేస్తోంది ఆయన గొప్పతనాన్ని, ఎంతైనా మా ఆయన కదా అని ఇలా అస్తమానం చూసుకుంటే సభలో పిల్లలు బోళ్ళంతమంది ఋషులు వాళ్ళు ఉంటారు, అస్తమానం ఇలా చూసుకుంటూ అని అనరు. అందుకని అలా చూడలేక, అలా చూడకుండా ఉండలేక మధ్య మార్గంగా ఏం చేసిందంటే ఆయన చెయ్యిలా పట్టుకుంది, ఎవరికీ కనపడదు కదా అని పవిట కొంగు అడ్డుపెట్టి ఆయన చెయ్యి పట్టుకుంది. పట్టుకుంటే ఏదో చల్లగా పాకినట్టు అయింది. ఏమిటా అని ఇలా చూసింది. ఆయన చేతి మీద పాముటి ఈవిడ చేతి మీద పాకుతా అలా అంది. హరాహిభ్యో భీత, అప్పుడు నీ కళ్ళల్లో భయం కనపడింది అన్నారు శంకరాచార్యులు. శంకరుడి చేతి పామును అడ్డుపెట్టి అమ్మవారి కళ్ళల్లో భయం కనపడిందని ఆవిష్కరించారు. అద్భుతం, శంకర భగవత్పాదుల రచనలు అలా ఉంటాయి. కాబట్టి అమ్మా రత్న కంకణములు రమణుడై తొడగడు ఫణిలోకరాజ కంకణము కాని చందనగంధంబు జానడై పూయడు మదపంచబాణ భస్మంబు కాని. చక్కగా చందనం పలక మీద చందనం తీసి పట్టుకొచ్చి ఆ అలదుకోండి బావగారు అని చెప్పేవారో చెలికెత్తలో వాళ్ళు ఏదో వరుస పెట్టి చక్కగా ఇలా రాస్తున్నారు కూడా. అబ్బాయి నాకొద్దు నాకొద్దు అంటాడు. ఏ అలర్జీయా ఏమి అంటే ఇవి అక్కర్లేదు ఆయనకి, ఏం కావాలి? ఆయన మూడవ కంటి మంటతో కాల్చేసినటువంటి ఆ మన్మధుడి యొక్క బూది తీసి ఒంటికి రాసుకుంటూ ఉంటాడు. ఏమైనా బాగుంటుందమ్మా? శవభస్మ తెచ్చి ఒంటికి రాసుకుని పెళ్లి కొడుకు కూర్చుంటే ఎంత అమంగళకరంగా ఉంటుంది. ఏమిటి అలా ఆయన కావాలా నీకు? నువ్వు కస్తూరి, జవ్వాజీ, జాపత్రి ఇటువంటి వాటితో నిండినటువంటి జలములతో స్నానం చేస్తావు. అటువంటి తల్లివి ఆయన కావలసి వచ్చాడా నీకు? పైగా పెళ్లి కొడుకు అంటే మెళ్ళో పూలదండ వేసుకోవాలి. పెళ్లి కొడుకుని చేశాం పెళ్లి కొడుకుని చేశాం అంటారు. ఏమీ ఉండదు వాడి మెళ్ళో పూలదండ ఉండదు, ఏమీ ఉండదు. ఏముంటుందంటే వీడియో ఉంటుంది అంతే. అందులో సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఇంకా ప్రతివాడు ఫోటో తీసేవాడు. పెళ్ళికి వెళ్ళడం అంత అన్యాయమైన విషయం లోకంలో ఇంకోటి కనపట్టాల. ఎందుకు వెళ్ళాము అంటే సెల్ ఫోన్ నుండి ఫోటోలు తీసే వాళ్ళ పృష్ఠభాగాలు చూడడానికి వెళ్ళాలంతే. మనం ఇక్కడ కూర్చుంటాం, వంద మంది వేదికను చుట్టూ ఉంటారు. మనం ఏం చేస్తుంటామంటే వాళ్ళ పృష్ఠభాగాలు దర్శనం చేసి కూర్చుని ఉంటాం అంతే. అంత అన్యాయమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది వాళ్ళ ప్రపంచం. కానీ ఆయన నీకు చందనం రాస్తానంటే రాయించుకోడు, ఇదిగో ఇలా చేస్తాడు. పైగా పెళ్లి కొడుకు అంటే పూలదండ వేసుకోవాలి. పెళ్లి కొడుకు ఏమిటి అసలు న్యాయానికి పురుషుడు పూలదండ వేసుకుని ఉండాలి అని, నాస్రగ్వీ నల్పభోగవాన్ అని.
సరే, ఇప్పుడు అన్ని పూలు దొరకట్లేదు, అన్ని దండలు వేసుకుని తిరిగినా బాగుండదంటే వేరే విషయం అనుకోండి, వదిలిపెట్టేసేయండి. నేను దాని గురించి ఎందుకు ఇప్పుడు అనవసరంగా వ్యాఖ్యానాలు. కానీ పెళ్లి కొడుకుని చేసినప్పుడైనా కనీసం ఆ పెళ్లి అయిపోయే పర్యంతం మెడలో పూలదండ ఉండాలి, పూలదండ తీసేయకూడదు. కాబట్టి రేపు పెళ్లి కొడుకుని చేసి మీ మామ మీ నాన్నగారు మంచి పూలదండ చేస్తాడు, అందులో హిమవత్పర్వత ప్రాంతం కదా, బెంగళూరులోనే అన్ని పువ్వులు దొరుకుతాయి, అక్కడెంత మంచి పువ్వులు దొరుకుతాయి, అంతంత మంచి మంచి పువ్వులతో దండ చేయించి వేసుకోవాయ్ అని తీసుకొచ్చి శంకరా అని ఇస్తాడు. ఆయన చక్కగా దండలు అవి వేసుకోడు. మా అయ్యగారు వీటి కాంతి కన్నా నా దగ్గర ఇంకోటి ఉందండి అని ఓ చంద్రబింబం ఒకటి, తదినాటి చంద్రరేఖ ఒకటి తీసి కొప్పులో గుచ్చుకు కూర్చుంటాడు. ఎలా ఉంటుంది చూసేవాళ్ళకి? పైగా పెళ్ళి అయిపోయింది. ఎవరైనా ఏం చేస్తారు? గృహప్రవేశం చేస్తారు. గృహప్రవేశం అంటే పెళ్లి కొడుక్కి మంచి ఆస్తుంది, పెద్ద భవనం ఉందంటే పెళ్లి కూతురు ఆయన చిటికిని వేలు పట్టుకుని గడప దగ్గరికి వెళ్ళి మీ పేరు చెప్పండి బావగారు అంటే ఆయన మొహమాట పడి ఆవిడ మొహమాట అలా రానివ్వమంటే హారతి ఇవ్వమంటే మన డబ్బు ఇవ్వాలంటే ఏదో మొత్తానికి నేను మీ మరదలు అలా కుదరదు పేరు చెప్పమంటే ఏదో ఆ ఇంట్లో కడితే అంత ఐశ్వర్యం చూసుకుని ఆడపిల్ల సంతోషపడిపోతుంది. మెట్టినింట్లో నాకు ఇంత ఐశ్వర్యం, ఇంత సంతోషంగా ఉంటాను అనుకుంటుంది. మీ ఆయన చిటికిన వేలు పెట్టుకుని ఏం చేస్తాడు? ఊరనుండనొల్లడు లుకులలో కాని శ్మశానంలో కాపరం కాబట్టి గృహప్రవేశం అక్కడ. ఎందుకమ్మా ఆయన నీకు? ఆయన నిజానికి శ్మశానంలో ఉండడు, శ్మశానం అంతా ఉంది, అంతటా శివుడు ఉంటాడు. మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, శ్మశానం అంటే శరీరములను కాల్చే భూమి కాదు. ఎవరు ఎక్కడ చచ్చిపోతారో అది శ్మశానం. చచ్చిపోయిన చో చచ్చిపోయిన శవాలు ఉండే చోటు శ్మశానం. ఎంతమంది ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతారు. చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్లారా? శ్మశానానికి వెళ్ళి చచ్చిపోతున్నారా? ఇంట్లో చచ్చిపోతున్నారు, వీధిలో చచ్చిపోతున్నారు, రోడ్డు మీద చచ్చిపోతున్నారు, మేడ మీద చచ్చిపోతున్నారు, గాలిలో చచ్చిపోతున్నారు, నీళ్లలో చచ్చిపోతున్నారు, చచ్చిపోయాక శ్మశానానికి వెడుతున్నారు. అయితే లోకమంతా శ్మశానమను, లేకపోతే శ్మశానం లేదను, ఏదో ఒకటే. కాబట్టి అంతా శ్మశానమే ఉన్నదంతా. కాబట్టి ఆయన ఆయన కానిది ఆయన లేనిది లేదమ్మా అని దాని అర్థం. కానీ పైకి ఎలా అంటాడు? ఊరనుండనొల్లడు ఒలుకొలలో కాని ఎనయ సింహం ఎక్కడెద్దుగా అని. నీకు సింహం వాహనం, ఆ సింహం నిన్ను భరిస్తుంది. రండి చక్కగా ఈ సింహం ఎక్కెడదామంటే ఏదో మంచి చక్కగా బ్రహ్మాండమైనటువంటిది ఓ కోటి యాభై లక్షల కారు ఒకటి విమానంలో విదేశాల నుంచి తెప్పించి మామగారు ఇచ్చి, అల్లుడా నా కూతుర్ని తీసుకుని వెళ్ళబోయ్ అంటే మామగారండి ఎందుకండి బ్రహ్మాండమైన గుర్రబండి ఉంది నాకు అని అక్కడి నుంచి ఆ గూడు బండిలోకి అమ్మాయిని ఎక్కించి అటు ఇటు ఊగిపోయి కర్రలు భుజాలకు కొట్టుకుంటుంటే ఆయన ముందు దండెక్కి ట్రర్రని దాన్ని కొట్టుకుంటూ వెళ్తున్నాడు అనుకోండి, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు, ఏంటి ఇలాంటి అల్లుడు వచ్చాడు ఈయనకి అనుకోరు. అలా ఎనయ్య సింహం ఎక్కడ ఎద్దుగా అని ఆ ఎద్దెక్కి తిరుగుతుంటాడు. ఎప్పటిదో పాపం ఎద్దు ముసల్ది అయిపోయి ఉంటుంది. అది ఎక్కి తాను కూర్చుని నిన్ను ఎక్కించుకుని వీధిలో తిరుగుతుంటే ఆ హనీ ఐశ్వర్యం ఎంత బాగుంటుందంటావు.
అంటే ఎక్కడైనా లోపల రవ్వు ఉంటే మాత్రం విసిరితే మంటే. నిజంగా ఆవిడికి ఎక్కడైనా చిన్న అనుమానం ఉందనుకోండి శివుడికి ఐశ్వర్యం లేదని, అమ్మో నిజమేనండి బాగా వచ్చారు సుమా దేవుళ్ళలాగా, ఇప్పటికే అనవసరంగా ఇహ మళ్ళీ ఎప్పుడు శివ అన్నండి అని పారిపోవాలి ఇంటికి, అలా మాట్లాడాడు. అయ్యో నా పెళ్లి పాడైపోతుందేమో కాదు, అవతల వారి యందు శివభక్తిని అలా పరీక్షించాడు. కాబట్టి ఇంట నుండనొల్లడు కాని ఎనయ సింహమెక్కడి దుగాని, అటువంటి వాడు నీకెందుకమ్మా? కాబట్టి నా మాట విను. నీకొక్క మాట చెప్పనా, నీ అదృష్టమో నా అదృష్టమో నువ్వు బాగా గమనించుంటావు నీ బ్రహ్మచారిని. కాబట్టి నేను వయసులోనున్నవాడ ముదిమిలే ముదిమిలేనివాడ మోహనాకారుండ తరుణి నిన్ను నేల తగినవాడ వన నన్ను తవిలి నీవు నా వెంట చనుదెమ్ము వనటకుంద నేత్ర వనజనేత్ర. ఎందుకు అనవసరంగా ఆయన గురించి తపస్సు ఏమిటి? చూసావా బ్రహ్మచారిని ఎంత అందంగా ఉన్నాను. కాబట్టి అయిందేదో అయిపోయింది, ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి తెలియక నేను శివుడి గురించి తపస్సు చేశాను అమ్మా, అక్కడితో వదిలిపెట్టేశానమ్మా, మీరు సంబంధం చూడమ్మా చూడండమ్మా అంటే ఊళ్ళో వాళ్ళందరూ శివుడి గురించి తపస్సు చేసిందిట, ఇప్పుడేమో ఇంకోడు కావాలట, పిల్ల మనసు మలినమైంది కదా, రకరకాల పేర్లు చెప్తారు, అక్కడి నుంచి మీ అమ్మగారికి నాన్నగారికి మనసు పాడవుతుంది. ఎందుకు? హాయిగా నేను వచ్చానుగా బ్రహ్మచారిని, చక్కగా చూడు ఎంత అందంగా ఉన్నాను, ముదిమిలేని వాడ, నేనేం ముసలాన్ని కాదు, మోహనాకారుండా, చక్కగా అందంగా ఉన్నాను, తరుణి నిన్ను నేల తగినవాడా, నిన్ను చేపట్టడానికి తగినవాణ్ణి, కాబట్టి నన్ను తవిలి నీవు నా వెంట చనుదేమో. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళడాలు చెప్పడాలు పెట్టకు, వచ్చేయి. వనటకుంద నేత్ర వనజనేత్ర, అలా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే కూర్చుని తపస్సు మానేసి బాధపడుతూ జరిగింది ఏదో ఇలా అయిపోయింది అలా ఎలా ఎలా అని వేళ్ళు విరుచుకోకు, వచ్చేదా పోదాం అన్నాడు. ఆవిడంది వెంటనే లేచి చెలికెత్తెల్లి పిలిచింది, వీడట బ్రహ్మచారియట వీనుల పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు, నమశివాయయుండాడగరాదు మదనాంధుడు వీడు, వీని పండ్లోడగవేసి ద్రుబ్బుడని ఉగ్రత పల్కిన కాంతలందరు. వెంటనే ఆవిడ లేచింది, చెవులు మూసుకుని నమశివాయ, శివునకు నమస్కారము వినా ఇంకొక మాట వినడానికి వీల్లేదు. మదనాంధుడు వీడు, వీడు మదంతో కాలిపోతున్నాడు, వీనులన్ పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు, శివనింద వినకూడదు, శివనింద పలుకుతున్నాడు, దాని వలన విని మనకి మహాపాపం వస్తుంది. ఒక్కటే పండ్లు ఊడగవేసి ద్రొబ్బుడని, వీడి పళ్ళు ఊడిపోయేట్టు కొట్టాతలకి లాగిబారేయండి అని ఉగ్రత పలికిన మహాకోపంతో పలికేటప్పటికీ కాంతలందరూ చుట్టూ ఉన్న చెలికెత్తలందరూ ఆ బ్రహ్మచారి మీద పడ్డారు ఈడ్చి తగిలిస్తూ.
అమ్మబాబోయ్ అని అకస్మాత్తుగా ఒక్కసారి తన పరమశివుని యొక్క స్వరూపాన్ని ఆవిష్కరింపజేశాడు. వేసి శంకర చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే అంటారే శంకరులు. అలా దివ్యమంగళ విగ్రహాన్ని చూపించాడు. చూపించగానే పొంగిపోయి అమ్మవారు పాదముల మీద పడి నమస్కారం చేసింది. నమస్కారం చేసి నిలబడితే అన్నారు, కామిని చూచు చూపులకు కా కామపరవశుండై కాముని తొల్లి గెల్చిన మగ మగంటిమి నెల్ల మరంగి కామినిన్ లోలత చూచుచుండె మరి కామినియున్ కాముడు చూచు చూపులకు కామ వికారత పొందె మదనాస్త్రపాతయై. ఇంత మన్మధుణ్ణి గెలిచినవాడు ఆవిడ తపశ్శక్తి చేత వశం చేసుకుంటే శివుడంతటి వాడు అమ్మవారిని అబ్బా ఏమి తపశ్శక్తి, నన్ను వశం చేసుకున్నావు పార్వతి అని అభినందన పురస్సరంగా చూస్తున్నట్టే. ఆవిడ శంకరుడి అందానికి చూసి ఎంత అందగాడో అని మనస్సులో ఆవిడ అలా నిలబడిపోయి ఆవిడ చూస్తోందిట. అడిగాడు, నన్ను కళ్యాణం చేసుకోమనే కదా నువ్వు వచ్చావు, మనం ఇద్దరం అభిన్నులం, ఎప్పుడూ అది దంపతులం, రా కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు. ఆవిడంది, రాను. గతంలో ఇలాగే నేను అనేక అవతారాల్లో కళ్యాణం చేసుకున్నాను, దక్ష ప్రజాపతి కుమార్తెగా ఉన్నప్పుడు కూడా చేసుకున్నాను, ఈ అవతారంలో అలా రాను. నువ్వు నా పుట్టినింటికి రావాలి. ఎక్కడ నా పుట్టినిల్లు? హిమవత్పర్వత ప్రాంతంలో హిమవంతుడుండేటటువంటి చోటికి రావాలి. వచ్చి కన్యార్థివి కావాలి. నువ్వు అడగాలి, పెద్దవాళ్ళని పంపించాలి. పంపించి అయ్యా మీ అమ్మాయిని నాకు ఇవ్వండి అని అడగాలి. మా నాన్నగారు అమ్మగారు ఒప్పుకోవాలి. నేను కైలాసానికి వచ్చి పెళ్ళాడడం కాదు, నువ్వు కైలాసం విడిచిపెట్టి నా దగ్గరికి రావాలి. అదే కదూ నేను అన్నది. ఆశ్చర్యం ఏమిటంటే ఇక్కడ దేవాలయం ఉంటే ఇది కైలాసం, కానీ ఇక్కడ parvathi kalyanam ఎలా జరుగుతోంది? ఇక్కడి నుంచి శంకరుడు పక్కనున్న గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ కళ్యాణం చేసుకుంటున్నాడంటే యథార్థమైన parvathi kalyanam ఆవిష్కరింపబడిందా లేదా? అది అమ్మవారి అదృష్ట, అమ్మవారి అనుగ్రహం. అంటే parvathi kalyanam ఎలా చెప్పబడిందో అలాగే చేసుకుంటోంది ఆవిడ. అందుకే కదా అన్ని సంబారాలు వచ్చాయి అనుకోకుండా. కాబట్టి నువ్వు రావాలి, కైలాసం విడిచిపెట్టి వచ్చి నన్ను పరిణయమాడి నన్ను తీసుకుని కైలాసానికి వెళ్ళు. రేపు అలాగే కదా, ఇక్కడి నుంచి వచ్చి కళ్యాణమై కళ్యాణమూర్తులు ఆలయంలోకి వస్తారు. కాబట్టి అలా జరగాలి కళ్యాణం తప్ప ఇంకొకలా నేను కైలాసానికి నీతో వచ్చేసి కైలాసంలో మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం అన్నమాట ఉండదు. నువ్వు రా, పెద్దవాళ్ళని పంపించు, అర్థించు కన్యని అని. అమ్మ బాబోయ్ ఇంత నియమం పెట్టింది, భక్తికి వశుడు కదా మరి. అలాగే అయితే పెద్దవాళ్ళని పంపిస్తాను అని కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ప్రమదగణాలందరినీ పిలిచాడు. ఒరే అమ్మ కనపడిందిరా, కానీ ఈ అవతారంలో అమ్మని కళ్యాణం చేసుకోవాలంటే నేను కబురు చెయ్యాలి. పెళ్లి జరగాలి అంటే లోకంలో బలము గలవారు, నిపుణత కలవారు, బుద్ధి కుశలత కలవారు, సంపద కలవారు వివాహతతికి కవలయుధరన్. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి.
ఆయన అన్నాడు, ఒరే పెళ్ళి పెళ్ళి అవ్వడం అంటే కొన్ని లక్షణాలు ఉన్న వాళ్ళని ముందు సేకరించుకోవాలి, వాళ్ళని దగ్గర పెట్టుకోవాలి తప్ప ఏదో ఇంట్లో పెళ్ళి అంటే పెళ్ళి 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 అంటే అంత సొబబుగా అంత అందంగా ఉండదు. అది చాలా అందంగా తృప్తిగా పెళ్లి జరగాలి అంటే బుద్ధి గలవారు, మొట్టమొదట మంచి బుద్ధి కలిగిన వారు, దాని గురించి తెలిసున్న వారిని ఆశ్రయించాలి. నిపుణత గలవారు, కేవలం తెలిసుంటే సరిపోదు, అక్కడ ఉన్న దేశకాలాదులను బట్టి అందం వచ్చేట్టు ఎలా చెయ్యాలో చెప్పగలిగిన వాడు అయి ఉండాలి, నిపుణత గలవారు. అలాగే బుద్ధి కుశలత కలవారు, దాని యందు మంచి సూక్ష్మ బుద్ధితో ఆలోచించి అప్పటికి ఏ నిర్ణయం చేసి ఎలా చెయ్యాలో చెప్పగలిగినటువంటి వారై ఉండాలి. అది శాస్త్రవిరుద్ధము కాకూడదు. సంపద కలవారు, డబ్బు కలిగిన వాడు ఉండాలి పక్కన పెళ్లిలో. ఎందుకని అంటే అస్తమానం అన్నింటికీ మీరు తీలేరుగా. గబుక్కన అవసరం వచ్చిందనుకోండి, ఓ వెయ్యి ఇవ్వండి అంటే నోటు రాయండి అనేవాడు ఉంటే ఎలా పరువు పోదు. ఓ వెయ్యి ఇవ్వండి అంటే తీసుకోండి అని ఏదో ఆయన డబ్బు ఈయన దగ్గర పెడితే ఈయనప్పటికీ ఆయనకి ఇస్తున్నంత చులాగ్గా తీసి ఇలా ఇచ్చేవాడు అయి ఉండాలి. అంతేగాని ఇచ్చి అండి ఈయన ఇస్తాడంటారా అని పెళ్లి కొడుకు తండ్రిని అడిగారు అనుకోండి, ఆయనకి మళ్ళీ ఎంత ప్రమాదం వస్తుంది అక్కడ. అందుకని సంపద కలవారు, డబ్బున్నవాడు ఉండాలి పెళ్లిలో పక్కన. కాబట్టి సంపద కలవారు వివాహతకి కావలయుధరన్. ఎవరితో? శివుడు. ఇప్పుడు మరి ఆడపెళ్లి వారింటికి వెళ్ళి చేసుకోవాలి కదూ, అందుకని ఇలాంటి వాళ్ళు మనకి కొంతమంది కావాలి. ఎలా, ఎవరిని పిలుద్దాం అన్నాడు. అంటే ప్రమదగణాలు అన్నాయి, అంత గొప్పవాళ్ళు మనకి లేకపోవడం ఏమిటి శంకరా, సప్తర్షులు ఎప్పుడూ నీ వెంట తిరుగుతూ ఉంటారు, సప్తర్షులు భార్యలతో ఉంటారు ఎప్పుడు. అందుకే సప్తర్షి పూజ అంత గొప్పది. అసలు పార్వతీ కళ్యాణంలో సప్తర్షి పూజ చేస్తే ఇంకా సొబగుగా ఉంటుంది. ఈశ్వరుడు ఎప్పుడో చేయిస్తాడులేండి. కాబట్టి ఆ సప్తర్షుల్ని పిలవండి. అందులో వశిష్ఠుడి భార్య అరుంధతీదేవి ఉంది, పెద్దరికానికి పెట్టింది పేరు. ఎందుకంటే మగవాళ్ళు మగవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే బాగుండదని ఊరుకుని అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనక ఎకసక్కం మాట ఏదో ఒకటి మొదలెడతారు. ఏంటో చూసారా, ఆ బాబోయ్ మనం ఏదో అనుకున్నాం కానండి, ఇలా లాంఛనాలు లాంఛనాలు అంటే ఇంకా మన పని అయినట్టు ఇప్పుడే ఇలా ఉంటే అంటుంది, పిడుగుపడినట్టు ఉంటుంది. ఇంకా రాత్రి ఆయనకి నిద్ర పడదు, ఇటు తుల్లుతాడు అటు తుల్లుతాడు, ఆ సఖ్యత పోతుంది.